Welcome to N four news. ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదల వైద్యానికి పెద్ద సహకారమని మానకొండూరు శాసనసభ్యుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. ఇల్లంతకుంట మండల పరిషత్ కార్యాలయంలో ఎనభై నాలుగు మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు ఇరవై ఐదు పాయింట్ ఐదు మూడు లక్షలు, ముప్పై మూడు మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ముప్పై మూడు లక్షల రూపాయల విలువ గల చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించడం ద్వారా ప్రభుత్వం ఎంతో మందికి ఆర్థికంగా చేదోడు వాదోడుగా నిలుస్తుందన్నారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో చేరి బిల్లుల చెల్లింపుతో ఇబ్బంది పడుతున్న వారికి సీఎంఆర్ఎఫ్ సహాయం చేయూతనందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Komatireddy Bhaskar Reddy, market committee vice chairman Elagandula Prasad, మండల మహిళా అధ్యక్షురాలు వెలిశాల జ్యోతి, పార్టీ నాయకులు పసుల వెంకటి, పాశం రాజేందర్ రెడ్డి, చిట్టి ఆనందరెడ్డి, మామిడి నరేష్, మామిడి రాజు, నరేందర్ రెడ్డి, వెంకటరెడ్డి, సంజీవ్ తో పాటు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహిళా సంఘాల లోపల పద్నాలుగు లక్షల ఎనభై వేల ఐదు వందల చెక్కులను వివిధ గ్రామాల్లో చనిపోయిన వారికి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఆపదలో ఉంటే ఎంత తొందరగా ఇస్తే అంత బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ఏదైతే బీమా క్లెయిమ్స్ ఉన్నాయో, ప్రమాద బీమా క్లెయిమ్స్ అవన్నింటిని కూడా సెటిల్ చేసి ఆ అమౌంట్ అంతా కూడా ఈరోజు చెక్ రూపంలో వివిధ లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా మనం గత నెలను పోయిన నెలను పంపిణీ చేసినాం. మళ్ళీ ఈ నెల ఇది పదహారవ విడత సీఎం రిలీఫ్ ఫండ్లు. మరి ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైతే దాదాపు పదహారు సార్లు పద్దెనిమిది సార్లు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. ఒకవైపు అప్పుల్లో కూరుకుపోతున్నటువంటి కూరుకుపోయినటువంటి ఈ ప్రభుత్వాన్ని సంక్షేమ పథకాల కోసం డబ్బులను ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. పేదవాళ్ళు ఆసుపత్రుల్లో ఉండి అప్పుల పాలు అవుతా ఉన్నారన్న ఉద్దేశంతో, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఏదో పెళ్లి చేసి అప్పుల పాలై ఇబ్బందులు పడేదానికన్నా ప్రభుత్వం నుండి వచ్చే సహకారాన్ని అందించేది అతి త్వరగా అందించే విధంగా మనం చేయాలన్న ఉద్దేశంతో ఇది చేస్తా ఉన్నాం. అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు ప్రమాద బీమా కింద ఈరోజు చెక్లను అందజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం పేదవాళ్ళ పట్ల తప్పకుండా శ్రద్ధ వహించి మన ఏ కార్యక్రమాన్నైనా ప్రతి వేదిక మీద నేనైతే చెప్తా ఉన్నాను. నిన్నగాక మొన్న తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా ఈ మండలంలో పంపిణీ జరిగింది. మరి అందరూ కూడా నిర్మాణాన్ని తొందరగా చేపట్టాలి, దాన్ని పూర్తి చేయాలి మూడు నెలల లోపల అని ఒక టార్గెట్ పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులందరూ కూడా త్వరగా పనులను ప్రారంభించాలి. ప్రారంభించిన వాళ్ళు ఉంటే ప్రారంభించిన వాళ్ళు త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా మేడం ఏంటి ఓకే. అదేవిధంగా ఈజీఎస్ లో ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. బీమా చెక్కులు అందజేయడం జరుగుతూ ఉన్నది. ప్రొసీడింగ్ ఈ రెండు లక్షల రూపాయలు ఎంపీడీఓ గారు ఇప్పుడే తీసుకొచ్చినారు. కాబట్టి ఏదైతే ఈజీఎస్ కింద ఈ ప్రమాద బీమా ఇస్తున్నామో దాని ప్రకారంగా ఇస్తా ఉన్నాం.